హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ksheerabdhi Dwadashi వేళ సంపదలకు కారకుడైన శుక్రుడు తులారాశిలోకి ప్రవేశించనున్నాడు. నవంబర్ రెండున జరిగే ఈ సంచారం కొన్ని రాసుల వారికి అనూహ్య లాభాలను, అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. డబ్బు, భూమి, వాహనాల రూపంలో శుభ ఫలితాలను పొందే నాలుగు రాసుల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. శుక్రుడు సంపద, సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యానికి కారకంగా పరిగణించబడతాడు. శుక్రుడు ఎప్పటికప్పుడు తన రాశిచక్రాన్ని మారుస్తూనే ఉంటాడు. మేషరాశి నుంచి మీనం వరకు శుక్రరాశి మార్పు ప్రభావం కనిపిస్తుంది. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శుక్రుడు తులారాశిలో సంచరిస్తారు. ఈ రాశులకు ఊహించని లాభాలు ఉంటాయి. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు సంపద, సంపద, శ్రేయస్సు మరియు ఐశ్వర్యానికి కారకంగా పరిగణించబడతాడు. శుక్రుడు ఎప్పటికప్పుడు తన రాశిచక్రాన్ని మారుస్తూనే ఉంటాడు. మేషరాశి నుంచి మీనం వరకు శుక్రరాశి మార్పు ప్రభావం కనిపిస్తుంది. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శుక్రుడు తులారాశిలో సంచరిస్తారు. నవంబర్ ఇరవై ఐదు వరకు ఈ రాశిలో ఉంటారు. తులారాశిలో శుక్రుడు సంచారం ద్వారా మొత్తం ద్వాదశ రాశిచక్రాలు ప్రభావితమవుతాయి. కొన్ని రాశిచక్రాలు శుక్రుడు మారడం వల్ల శుభ ఫలితాలను పొందుతాయి. మొత్తంగా శుక్రుడి తులారాశి సంచారం కొన్ని రాసుల వారికి ఆర్థికంగా, సామాజికంగా శుభ ఫలితాలను తీసుకురావడం ఖాయం. సంపద, ఆనందాలను పొందే ఈ శుభకాలాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో మరింత ఉన్నతి సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న